Tirupati corporation office ముందు వైసీపీ కార్పొరేటర్లు ధర్నాకు దిగారు. స్టాండింగ్ కమిటీ ఎన్నిక వాయిదా వేయడాన్ని తప్పుబడుతూ రోడ్డుపై బైఠాయించి నిరసన తెలిపారు. స్టాండింగ్ కమిటీ ఎన్నికకు నేటి నుంచి నామినేషన్ దాఖలు చేయాల్సి ఉండగా అర్ధాంతరంగా నిలిచిపోయింది. కమిషనర్ అందుబాటులో లేకపోవడంతో ఖాళీ కుర్చీకి వినతి పత్రం సమర్పించారు వైసీపీ కార్పొరేటర్లు. దీనిపై మరింత సమాచారం T V nine senior correspondent Raju అందిస్తారు.
ఎన్నిక నిర్వహిస్తున్నట్టుగా కమిషనర్ నోటిఫికేషన్ జారీ చేసిన తర్వాత అర్ధాంతరంగా వాయిదా వేయడాన్ని తప్పుపడుతున్నారు.
సో ఇవాళ వైఎస్ఆర్సీపీ పార్టీ ప్యానెల్ తరపున ఐదు మంది స్టాండింగ్ కమిటీ మెంబర్స్తో నామినేషన్ ఇవ్వడానికి ఇవాళ కార్పొరేషన్ ఆఫీస్కి ముప్పై ఒక్క మంది కార్పొరేటర్స్ అందరం కలిసి ఇవాళ షెడ్యూల్లో ఏదైతే టైం ఇచ్చారో వీసీ హాల్లో అవైలబుల్గా ఉంటారనేసి ఆథరైజ్డ్ ఆఫీసర్ లెవెన్ ఓ క్లాక్ ఇక్కడికి రావడం జరిగింది. ఎవరు కాంటాక్ట్లోకి రాకపోవడం, ఒక వన్ అవర్ తర్వాత వచ్చి ఎలక్షన్స్తో అన్ అథారిటీ లేనటువంటి ఆఫీసర్స్ చేత మాకు జస్ట్ ఒక ఎలక్షన్స్ వాయిదా వేస్తున్నాము, పోస్ట్పోన్ చేస్తున్నామని అన్న అన్నటువంటి ఒక లెటర్ ఇవ్వడం జరిగింది. దీంట్లో రీజన్స్ ఏం చెప్పారంటే ఆన్ అడ్మినిస్ట్రేషన్ గ్రౌండ్స్ కమిషనర్ గారు పోస్ట్పోన్ చేస్తున్నట్టు ఇచ్చారనమాట. ఒక ఫోర్టీన్ మెంబర్స్ కార్పొరేటర్స్ వాళ్ళు లెటర్ హెడ్స్తో కమిషనర్ గారికి పోస్ట్పోన్ కావాలి మాకు ఎలక్షన్స్ అని వాళ్ళు ఇన్ లెటర్ ఇవ్వడం జరిగిందంట. మేము ఇక్కడ ముప్పై ఒక్క మంది రిప్రజెంటేషన్ ఇస్తున్నాం, మాకు ఎలక్షన్స్ ఇప్పుడే కండక్ట్ చేయండి, యాజ్ పర్ షెడ్యూల్ కండక్ట్ చేయండి. ఎందుకంటే మీరు చెప్పిన రీజన్స్ ఏవి కూడా పోనీ ఆ కార్పొరేటర్స్ ఇచ్చినటువంటి రిప్రజెంటేషన్లో రీజన్స్ కూడా వ్యాలిడ్గా అనిపించట్లేదు. ఎందుకంటే ఈ ఎలక్షన్కి వివిఐపీస్ ప్రతిరోజు వస్తారు తిరుమల తిరు తిరుపతికి, మనందరికీ తెలుసు. దానికి దీనికి సంబంధం లేదు. ఎందుకంటే ఓటర్స్ ఉండేది ప నలభై ఏడు మంది. ఆ నలభై ఏడు మందితో ఈ ఎలక్షన్ జరపడానికి వాటికి ఏమీ విఘాతం జరగదు.
మాలో పద్నాలుగు మంది వెళ్ళి ఒక లెటర్ రిప్రజెంట్ చేశారు ఎలక్షన్ పోస్ట్ పోన్ చేయమని. మేము ముప్పై రెండు మంది ఉన్నాం దాదాపు. మా రిప్రజెంటేషన్ మా ఇది కూడా వాళ్ళు విని డెసిషన్ తీసుకుంటే బాగుండేది. మాది అసలు ఆ రిప్రజెంటేషన్ తీసుకునే వ్యక్తులు కూడా ఇక్కడ ఎవరూ లేరు. మాది కూడా తీసుకొని కన్సిడర్ ఏ తర్వాత కమిషనర్ గారు డెసిషన్ తీసుకో ఉంటే బాగుండేది.
కేవలం అధికార పార్టీ ఓడిపోతామనే భయంతో అధికారులు అధికార పార్టీ నేతలకు తల ఒగ్గి ఈ ఎన్నికల్ని పోస్ట్ పోన్ చేయడం జరిగింది. మేము న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తాం. మళ్ళీ ఎన్నికలు నిర్వహించే డేట్ ప్రకటిస్తే మళ్ళీ పోటీ చేస్తాం. ఈ ఎన్నికల్లో స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో మేము గెలిచి తప్పక తీరుతామని కూడా హెచ్చరిస్తూ ఈ అధికారుల నిర్లక్ష్య వైఖరిని కూడా నిరసిస్తాను.
అధికారుల తప్పును తప్పుపడుతూనే మరోవైపు కోర్టును కూడా ఆశ్రయించేందుకు వైసీపీ కార్పొరేటర్లు సిద్ధమవుతున్న పరిస్థితి. కెమెరా పర్సన్ జగదీష్తో రాజు, టీవీ నైన్, తిరుపతి నుంచి.